Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ పల్లవి స్కూల్లో నలభై నాలుగు స్టేట్ లెవెల్ షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు సీనియర్ మెన్ ఉమెన్ పోటీలు ప్రారంభమయ్యాయి. తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల నుండి ఈ పోటీలకు అన్నారం వచ్చారు. మూడు రోజులు జరుగుతాయని పల్లవి స్కూల్ అసోసియేషన్ ఇన్ఛార్జ్ ఐలయ్య, యాజమాన్యం తదితరులు పాల్గొన్నారు.
Narayanpet versus Nirmal. Boating captains court number three toss వేసుకోవాలి. Nirmal versus Narayanpet. Narayanpet versus Nirmal. Court number three report చేయాలి గర్ల్స్. గురువేంద్రన్న court number three Nirmal report చేయమని. నారాయణపేట కెప్టెన్ మధు రాస్ విజిలే లేటుది. Narayanpet versus Nirmal. Nirmal versus Narayanpet court number three report చేయాలి గర్ల్స్ సెక్షన్. దాని తర్వాత match Mancherial versus Nalgonda.
Arun ఎక్కడున్నా త్వరగా రావాలి. Arun senior player.
Court number report అక్కడే చేయాలి. నల్గొండ గర్ల్స్ మంచిర్యాల టీం అక్కడే ఉంది, నల్గొండ టీం రిపోర్ట్ చేయాలి. శ్రవణ్ మ్యాచ్ ఏమైంది కోర్ట్ నెంబర్ ఫోర్ లో? Mahabad versus Nagar Kurnool girls section. Mahabad versus Nagar Kurnool court number four. మళ్ళీ మ్యాచ్ ఆడిపిరా, మళ్ళీ మ్యాచ్ ఆడిపిరా. స్వామి ఏమైంది కోర్టులో? కోర్ట్ నెంబర్ టూలో పవన్ ఏమైంది? స్టార్ట్ చేయ మరి.